మూడు ఎనిమిది ఇరవై ఇరవై మూడు తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం G O number four seven four twenty nine దీని ప్రకారంగా పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలు గవర్నమెంట్ హాస్పిటల్కి ఇక్కడ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కి శాంక్షన్ చేయడం జరిగింది. ఇది రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకు హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఏదైతే సివిల్ హాస్పిటల్స్ ఉన్నాయో వాటిని కూడా అప్గ్రేడ్ చేయమని ఆనాటి ప్రభుత్వం జీవో జారీ చేసింది, నిధులు కూడా రిలీజ్ చేసినారు. దురదృష్టం ఇలా మనం చూసినట్టుంటే వికారాబాద్, తాండూరు, పరిగి, తెలంగాణ అన్ని జిల్లాలలో అన్ని నియోజకవర్గాల్లో ఈ పనులు పూర్తయినాయి. ఇక్కడ chevella మాత్రం ఇంతవరకు దానికి అతి లేదు, గతి లేదు. కనీసం దాని కొరకు పట్టించుకున్న నాదుడు లేడు. ఇక్కడ నుంచి అనేక మంది మంత్రులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు ఇంతమంది ఉండి కూడా ఈ ప్రాంత వాసుల కొరకు ఎన్నడూ కూడా ఆలోచించలే. ఇక్కడున్న శాసనసభ్యులు యాదయ్య గారు గతంలో కాంగ్రెస్లో గెలిచి టీఆర్ఎస్లోకి వచ్చిండు. ఎందుకు పోయినావని ప్రజలు అడిగితే, రాజకీయ పార్టీలు అడిగితే నేను డెవలప్మెంట్ కొరకు పోయినా, డెవలప్మెంటే నా ధ్యేయం, డెవలప్మెంట్ కొరకే నేను పార్టీ మారినా అన్నాడు. తర్వాత మళ్ళీ బీఆర్ఎస్లో గెలిచి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. ఆ రోజు ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీలోకి ఇవాళ ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి మారడం జరిగింది. కానీ హాస్పిటల్ కొరకు కానీ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కానీ ఇక్కడ రోడ్లు మనం చూసినట్టుంటే ఏ ఊరు కూడా రోడ్లు సక్కంగా లేవు, అన్ని గుంతలమయమైపోయినాయి, యాక్సిడెంట్లు అయి సస్తా ఉన్నారు. మొన్న మనం చూసినాం హైదరాబాద్ బీజాపూర్ హైవే రోడ్లో మిర్జాగూడ దాటిన తర్వాత యాక్సిడెంట్ అయితే సుమారు పంతొమ్మిది మంది దుర్మరణమైనారు, అనేక మంది క్షేత్రగాత్రులైనారు, కాళ్ళు పోయినాయి, చేతులు పోయినాయి. ఈ పరిస్థితిలో కూడా హాస్పిటల్కు తీసుకొని వస్తే, చనిపోయిన వాళ్ళని తీసుకొని వస్తే, చనిపోయిన డెడ్ బాడీని తెస్తే కుప్పలు ఒకరి మీద ఒకరిని పడేసినారు జాగా లేకుంటే. అదేవిధంగా ఎవరైతే క్షేత్రగాత్రులైనరో వాళ్ళని అక్కడ చూపెట్టడానికి తీసుకొస్తే, ట్రీట్మెంట్కి తీసుకొస్తే డాక్టర్లు లేరు, బెడ్లు లేవు, అనేక ఇబ్బందుల పాలైనారు. ఈ రోడ్డు మీద అనేక సందర్భాల్లో యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. మరి అలా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కట్టవలసిన అవసరం ఉంది, ప్రజల అవకాశ అవసరాల కొరకు నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తూ కేవలము రాజకీయ పబ్బం గడుపుకోవడానికి chevellanu సెంటిమెంట్గా తీసుకొని ఈ ప్రాంతాన్ని పూర్తి అభివృద్ధికి నిర్లక్ష్యం చేసినారు. గతంలో ఉన్నవాళ్ళు కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళు కానీ, అధికారంలో ఉన్న వాళ్ళు ఎన్నడూ కూడా అధికారం కొరకు chevellanu సెంటిమెంట్గా ఉపయోగించుకున్నారు, చేవెళ్ళ సెంటిమెంట్ అని వాడుకున్నారు, chevellanu పూర్తిగా నిర్లక్ష్యం చేసినారు. ఇవాళ మనం చేవెళ్ళ ప్రాంతాన్ని చూసినట్టుంటే మారుమూల ప్రాంతాలు ఏవైతున్నాయో, మారుమూల నియోజకవర్గాలు ఏవైతున్నాయో, తాండూరు పరిగి కూడా డెవలప్ అయింది. కానీ దురదృష్టం ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న అనేక మంది శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినారు. వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకున్నారు తప్ప ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలే. ఇలా ఏమున్నది చేవెళ్ళ? మేము అడుగుతా ఉన్నాం. ఒక హెడ్ క్వార్టర్లో ఉన్న constituency head quarter, parliament head quarter, parliament అయి కూడా చాలా కాలం అవుతుంది, సుమారు పదిహేను సంవత్సరాలు అవుతుంది. మరి ఇది నేను అనుకుంటా ఇది మూడోసారి నాలుగోసారి ఈ పార్లమెంట్ అయి కూడా మరి ఇప్పటికి కూడా ఈ ప్రాంత అభివృద్ధి లేదు. ఈ విధంగా ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా కేవలం రాజకీయం పబ్బం గడుపుతూ కుటుంబ పాలన కొరకు, కుటుంబాల రాజకీయాల కొరకే నడుపుతున్నారు తప్ప ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఎన్నడూ కూడా వాళ్ళు పనిచేయలేదు. అందుకనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఈ హాస్పిటల్ని ఎంబడే పదిహేను రోజుల లోపల నిర్మాణం పనులు మొదలు పెట్టాలి. ఒకవేళ మీరు పదిహేను రోజుల లోపల నిర్మాణం పనులు మొదలు పెట్టకపోతే భారతీయ జనతా పార్టీ ఈ గడ్డ మీద అమర నిరాహార దీక్ష చేస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎక్కడికక్కడ నిర్ నిర్బంధం చేస్తాం. ఇవాళ ఈ ఈ నియోజకవర్గాన్నే కాదు, ఈ ప్రాంతం అంతా కూడా, రంగారెడ్డి జిల్లా అంతా కూడా మరి భారతీయ జనతా పార్టీ ఉద్యమాలు చేపడుతుంది. ఈ విధంగా మేము ముందుకు పోతామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈనాడు ఉన్న ప్రభ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, ఇక్కడ ఉన్న శాసనసభ్యుని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ పనులు మొదలు పెట్టాలి. ప్రజల కొరకు చేయాల్సిన పనులు ఇవి. ఏ వ్యక్తులకో వ్యక్తికో సంబంధం ఉన్నది కాదు. ప్రజల కొరకు చేయవలసిన పనులను కూడా మీరు నిర్లక్ష్యం చేస్తూ మీ పబ్బం గడుపుకోవడం సమంజసం కాదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎమ్మెల్యే యాదవ్ గారు కూడా చాలా ప్రాంతాల్లో చాలాసార్లుగా వంద పడకల ఆసుపత్రి ఆల్రెడీ ఉంది, ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉందని అంటున్నాడు. దాని గురించి
వంద పడకల హాస్పిటల్ ఉందో లేదో మీరు కూడా పోయి విజిట్ చేయండి. ఏడున్నది వంద పడకల హాస్పిటల్ ఉంటే ఈ శాంక్షన్ ఎందుకు ఇచ్చినారు, అప్గ్రేడ్ ఎందుకైంది? ఇది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి. దీన్ని చేయవలసిన అవసరం ఉంది. మరి అన్ని అంగులతో ఈ హాస్పిటల్ను మరి అప్గ్రేడ్ చేయాలి, హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ను చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది ఉన్నది, మరి ఆయన అయ్యిందని అనుకుంటున్నాడు, కలలు కంటున్నాడు ఏమో యాదయ్య తెలియదు మాకు. ఖచ్చితంగా ఇది చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ నిజంగా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఉంటే అన్నీ కూడా వాళ్ళకు అనుకూలంగా ఉంటే ఈ ప్రభుత్వం జీవో ఎందుకు విడుదల చేసింది, ఎందుకు ఈ అమౌంట్ శాంక్షన్ చేసిందని మేము అడుగుతా ఉన్నాం. ఈ అమౌంట్లో నిజంగా మీరు హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ చేయించినట్టుంటే ఈ పైసలు ఏమైనాయి మరి? అంటే పాతదాన్ని చూపెట్టి పైసలు తిన్నారా? అది కూడా అడుగుతున్నాం. మరి మీరు అంటున్నారు కదా అయ్యిందని, ఒకవేళ అయితే ఎందుకు మరి ఇది ఉన్నదని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
ఆధ్వర్యంలో చేవెళ్లలో వంద పడకల ఆసుపత్రిని వెంటనే ప్రారంభించాలని రీలే నిరాహార దీక్ష నిర్వహించడం జరుగుతుంది.
నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో శాంక్షన్ అయిందో, శాంక్షన్ అయిన ప్రతి దగ్గర హాస్పిటల్ పూర్తయింది. మరి పదిహేడు పాయింట్ ఐదు కోట్లు ఆ రోజు మేము వంద పడకల ఆసుపత్రికి శాంక్షన్ చేయించామన్నారు. కానీ దురదృష్టం ఏంటి అంటే ఆ రోజుకి శాంక్షన్ అయిన రోజుకి చేవెళ్ళ యాభై ఫిఫ్టీ బెడ్స్ హాస్పిటల్, యాభై పడకల హాస్పిటల్. ఇది శాంక్షన్ అయిన తర్వాత అది ముప్పై థర్టీ బెడ్స్ హాస్పిటల్ అయింది. మా కర్మ ఏంటంటే వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ అయింది అన్నాక fifty bedded hospital thirty bedded hospital అయింది. డాక్టర్లు ఇరవై రెండు మంది ముప్పై మంది డాక్టర్లు ఉండాలి, కానీ ఒక కేవలం పన్నెండు మంది డాక్టర్లే ఉన్నారు. నిజంగానే చాలామందికి బాధాకరమైన విషయం ఏంటంటే చేవెళ్ళ పార్లమెంటు రంగారెడ్డి జిల్లాలో ఉంది, చాలా ధనికమైన ప్లేస్. ధనికమైన ప్లేస్ అయినా చాలామంది పేదవారు ఉంటారు. మీకు అందరికీ తెలుసు, డబ్బున్న జిల్లా అయినా కొంతమంది చాలామంది పేదవారు ఉన్న ప్రాంతం. ఎక్కడైతే ఎక్కువ డబ్బులు ఉంటాయో అక్కడ కూడా చాలామంది పేదవాళ్ళు ఉంటారు. అట్లాంటి పేదవాళ్ళు చూపించుకోవడానికి కర్మ ఏంటంటే మొన్న బస్ యాక్సిడెంట్ అయ్యి పంతొమ్మిది మంది చనిపోయిన రోజు కనీసం వాళ్ళని ఒక వాళ్ళ మృతదేహాలను పక్కకు పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. క్షతగాత్రులు దెబ్బలు తగిలిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా హాస్పిటల్ లేదు. పేరుకేమో రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ, ఏమున్నా చేవెళ్ళలో ఇప్పటిదాకా అందరు చెప్పిర్రు మా చేవెళ్ళ ప్రాంతంలో చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు. ఎన్నో ఏండ్లుగా చేవెళ్ళ పేరు చెప్పుకొని రాజకీయంగా వాళ్ళ పబ్బం గడుపుకుంటూ వాళ్ళ ధన రూపేణా వాళ్ళు ఎంతో సంపాదించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ప్రాంతానికి ఏం చేసింది లేదు. నిజంగా మనం ఎన్ని కోట్లు సంపాదించుకున్నా ఇంట్లో కన్న తల్లికి అన్నం పెట్టనోడు ఎంత మూర్ఖుడో, ఇంట్లో కన్న తల్లికి అన్నం పెట్టనోడు ఎంత మూర్ఖుడో, ఏ ప్రాంతంలో అయితే గెలిచి ఆ ప్రాంతాన్ని డెవలప్ చేయనోడు అంతకన్నా పెద్ద మూర్ఖుడు. కానీ మనమందరం ఏం అడగాలి? మాకు హాస్పిటల్ శాంక్షన్ చేయమని అడగాలి. హాస్పిటల్ శాంక్షన్ అయినా హాస్పిటల్ ఎందుకు పూర్తి అవుతలేదు? ఎందుకు మరి అడగడం చేతనవ్వట్లేదా? మరి ఈ లీడర్లు కూడా ఏదైతే ఇంకో విషయం, సరే పోనీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఈ హాస్పిటల్ శాంక్షన్ అయింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది అనుకుంటే, కానీ ఆ రోజున్న మహానుభావుడే మనకు ఈ రోజు కూడా ఉన్నాడు. మరి ఆయన ఏం చేస్తున్నాడు? కానీ కేవలం ఒక ప్లేస్ చూపిస్తే హాస్పిటల్ అయిపోతుంది. మేము అడుగుతున్నాము, మీ ప్రెస్ వారి సమక్షంలో అడుగుతున్నాం, ఎమ్మెల్యే యాదయ్య గారిని మూడు సార్లు గెలిపించడం మా దౌర్భాగ్యమా? మేము మా దురదృష్టమా? ఇంకా మేము ఏమైనా పాపం చేసినామా? ఏమైనా మా పైన కక్ష ఉందా? ఇంకేమైనా చేయాలనుకుంటున్నావా? కానీ భారతీయ జనతా పార్టీ చేవెళ్ళ ప్రజల తరపున భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ని వీలైనంత తొందరగా మీరు ప్రారంభించకపోతే, ఇంతకుముందు అన్న అన్నట్టు ఖచ్చితంగా పెద్ద ఎత్తున ధర్నాలు, నిరాహార దీక్షలు ఎక్కడ పడితే అక్కడ మేము చేవెళ్ళ నియోజకవర్గ ప్రజలకి హెచ్చరిస్తున్నాం, హెచ్చరిస్తలే చెప్తున్నాం. చేవెళ్ళ అసెంబ్లీ ఉన్న ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నాం అంటే, రేపొద్దున రాబోయే ఎలక్షన్లకి మీ ఇంటి దగ్గరికి వచ్చి ఓటు అడిగిన ప్రతి నాయకుడిని అడగండి, హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఏమైంది, పేదల ప్రాణాలు పోతుంటే మీకు ఎందుకు ఇంత నిర్లక్ష్యం అని వాళ్ళని ప్రశ్నించాలని మీ సమక్షంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.